క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది, మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. ఆ వాక్యం చదువుతూ ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదాం. లూకా గారు రాసిన సువార్త లూకా గారు రాసిన సువార్త 19వ అధ్యాయం 9వ వచనం. అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. 10వ వచనం. నశించిన దాన్ని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను. ప్రార్థన చేసు. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, అయ్యా మీ ప్రియ కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం పాఠం పేరు, నీ ఇంటికి రక్షణ కావాలి అంటే, నీ ఇంటికి రక్షణ కావాలి అంటే ఏం చేయాలి? ఏం చేయాలి రక్షణ కావాలంటే? నీ ఇంటికి రక్షణ కావాలి అని అంటే ఇక్కడ ఏం చెప్తున్నారంటే, లూకా గారు రాసిన సువార్త 19వ అధ్యాయంలో అక్కడ ఎవరికి సందర్భం కనబడుతుందని అంటే అక్కడ జక్కయ్య గారి సందర్భం కనబడుతుంది. ఆయన అది వరకు ఎలా ఉండేవాడు అని అంటే అన్యాయంగా తీసుకునేవాడు ప్రజల దగ్గర. ఆ అన్యాయం అనేది క్రీస్తుని అంగీకరించిన తర్వాత ఆ అన్యాయం పోయింది. తాను తీసుకున్నందుకు నాలుగంతలు మరలా ఇచ్చేస్తానని చెప్పి అన్నారు. నీ ఇంటికి రక్షణ కావాలి అని అంటే నువ్వు న్యాయంగా బ్రతకాలి. నువ్వు ప్రతి ఒక్కటి కూడా ఎలా ఉండాలంటే జాగ్రత్త కలిగి ఉండాలి. ప్రతి ఒక్కటి కూడా నువ్వు చాలా చాలా ఎలా ఉండాలని అంటే నువ్వు పరిశుద్ధంగా జీవించాలి. నీ ఇంటికి రక్షణ కావాలి అని అంటే దేవుని ఎదుట నీ తప్పులు ఏం చేయాలి? నువ్వు ఒప్పుకోవాలి, కప్పుకోకూడదు. నీ ప్రతి ఒక్కటే ఒప్పుకోవాలి. ప్రభా నేను తప్పు చేశాను అనని నువ్వు దేవుని ఎదుట మోకాళ్ళుని ఏం చేయాలి? ఒప్పుకోవాలి నీ తప్పు. నీ ఇంటికి రక్షణ కావాలి అని అంటే బైబిల్ గ్రంథంలో చూస్తే ఇద్దరే ఇద్దరు కనబడుతున్నారు. ఎవరు ఎవరు వాళ్ళు?
పురుషుడు, స్త్రీ, భర్త, భార్య, వీళ్ళిద్దరే కనపడుతున్నారు.
స్త్రీ, భార్య,
ఇంటికి రక్షణ వీళ్ళ ద్వారా. ఎలాగనంటే 128వ కీర్తన 1వ వచనం నుంచి 6వ వచనం, ఇంటి యజమానుడు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఉండే ఆశీర్వాదం అనేది దీవెన, రక్షణ, కృప, కాపుదల అవన్నీ కూడా మొత్తం కూడా అక్కడ ఉంటాయి అన్నమాట. ఆ తర్వాత రెండో విషయం ఏంటంటే స్త్రీ. నీ ఇంటికి రక్షణ కావాలి అని అంటే సామెతలో 31వ అధ్యాయం 10వ వచనం నుంచి 31వ వచనం వరకు చూస్తే స్త్రీ ఉండే లక్షణాలు అక్కడ కనపడతాయి. గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అది అట్టిది ముత్యం కన్నా అమూల్యమైనది.
అమలు,
ఆమె లక్షణాలు, ఆమె ఏం చేస్తుంది అన్నది అక్కడ ఉంటుంది. 128వ కీర్తనలో పురుషుని గురించి ఉంటుంది. సామెతలో 31:10 నుంచి చూస్తే స్త్రీ గురించి ఉంటుంది. వీళ్ళిద్దరూ కూడా కలిగి ఉన్న విధానం, వారి వారి లక్షణాలు, వారి వారి ప్రవర్తన మంచిగా ఉంటే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినట్టు నేడు ఈ ఇంటికి ఏమొచ్చి ఉంది?
రక్షణ.
రక్షణ వచ్చి ఉంది. అలాగే నీ ఇంటికి రక్షణ కావాలి అని అంటే ఇంటి యజమానుడు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఒకటేనండి, దేవుడు ఏం చేస్తారో తెలుసండి? దేవుడు నీ మార్పు కోసం నీకు అన్నీ ఇవ్వడానికి, నిన్ను కాపాడటానికి దేవుడు ఏం చేస్తాడంటే నిన్ను పిలుచుకుంటాడు. నిన్ను తర్వాత నువ్వు నా సొత్తు అనని చెబుతున్నారు. ఇంటి యజమానుడిగా నువ్వు ఉన్నా నువ్వు సరైన రీతిలో లేకపోతే దేవుడు చేసే విధానం ఏంటనంటే నిన్ను రక్షించడానికి, నిన్ను కాపాడటానికే. అర్థమైందండి? ఏం చేస్తారనంటే నిన్ను మధ్యలో పెట్టి చుట్టూ నీకు ఎవరైతే అనుకూలంగా ఉంటారో వారి అన్ని బాధలు, శ్రమలు ఇవన్నీ కూడా పెడతారనమాట. ఎక్కడుంది ఈ విషయం? ఏడుంది ఈ విషయం? బైబిల్ గ్రంథంలో ఏడుంది? దేవుడు ఏంటి? దేవుడు నేను తప్పు చేస్తే నా పక్క వాళ్ళకి బాధలు పెడతారా అనుకుంటున్నారా? ఎలా వస్తాయో తెలుసా? నువ్వు దేవుని మాట వినకపోతే నీ వెంట ఉన్న వాళ్ళకి, నీ దగ్గర ఉన్న వాళ్ళకి, నీతో ఉన్న వాళ్ళకి, వాళ్ళకి వస్తే ముందు. నువ్వు వినకపోతే, విన్నా వస్తే, వినకపోయినా వస్తాయి. వింటే ఎలాంటి ఆశీర్వాదం వస్తుంది? కుష్టి పక్షవాయువు కలిగిన ఆయన మంచం మీద ఉన్నప్పుడు నలుగురు పట్టుకొని తీసుకెళ్ళారు. లోపల తీసుకెళ్ళడానికి ఏం లేదు, చోటు లేదు. పైన పెంకులు తీసి కింద దింపారు. యేసుక్రీస్తు ప్రభువారు అది చూసి ఏం చూశారు? తీసుకొచ్చిన వారి విశ్వాసం చూసి, వారి విశ్వాసం చూసి నీ పాపములు క్షమింపబడి ఉన్నవని చెప్పారు. అంటే తీసుకొచ్చిన వారి విశ్వాసం చూసి. చూశారండి? దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే అలాంటి ఆశీర్వాదం వస్తుంది. మరి శాపం ఎలా వస్తుంది? ప్రమాదం ఎలా వస్తుంది వినకపోతేనంటే యోనా గ్రంథం. యోనా గారు ఏం చేశారు?
ఎల్లవన్న ప్రదేశానికి, దేవుడు ఎల్లవన్న ప్రదేశానికి వెళ్లకుండా పారిపోతూ ఉంటే వాడలోకి ఎక్కిన తర్వాత ఆ వాడలో ఉన్న వారికి కూడా ఏమొచ్చింది? ఏనా చెప్పాలి,
భయం కలిగి.
ప్రమాదం వచ్చింది. ఎందుకు వచ్చింది? వారికి వచ్చిందా? యోనా గారి ద్వారా వచ్చిందా? యోనా వలన వచ్చింది. యోనాని కాళ్ళు చేతులు కట్టి దాంట్లో కాళ్ళు బట్టి అవన్నీ దాంట్లో పడేస్తే ఆ సముద్రం పొంగు ఆగిపోయింది.
చేపలు.
అలాగే ఈ గృహంలోని దేవుని పని చేసేవారు వారు గన సరిగా లేకపోతే వారికి ఉన్న మొత్తానికి కూడా వస్తుంది. ఇంటి యజమానుడు గన సరైన రీతిలో లేకపోతే ఆ కుటుంబానికే ప్రమాదం.
చేప.
ఎలాగనంటే మధ్యలో నిన్ను పెట్టి నీ భార్యకే అనారోగ్యం వచ్చింది, అప్పటికి నువ్వు తెలుసుకోకపోతే నీకు దగ్గరగా ఉన్న తర్వాత నీ పిల్లలకు వచ్చింది. అప్పటికి నువ్వు తెలుసుకోకపోతే ఎవరికి ఎన్ని పెట్టినా ఎన్ని వచ్చినా నీ కుటుంబంలో ఎంత సమస్య వచ్చినా నువ్వు పట్టించుకోవట్లా. వస్తాయిలే రోగాలు, వస్తాయిలే పోతాయిలే, హాస్పిటల్ ఉన్నాయి చూపించుకుందాం ఏమైద్ది, ఇంకా ఏమంటారు దేవుణ్ణి తిడతా ఉంటారు అంతేలే కానీ ఈ విధంగా అంటారు. కానీ నా వలనే ఇలా జరుగుతుందని మాత్రం గ్రహించటం, మనసు మార్చుకోవడం అనేది ఉండదు. వీళ్ళందరికీ నయమయ్యి ఇక నువ్వు వీళ్ళందరికీ రప్పించినా వినట్లా నువ్వు, ఇక అప్పుడు నీ మీద టార్గెట్ చేయాలి, నీకు పంపిస్తారు. నీకు పంపించిన తర్వాత నిన్ను బెడ్ ఎక్కించిన తర్వాత అప్పుడు నీకేమవుతుంది? నువ్వేం చేస్తావు అప్పుడు? ఎప్పుడు చూస్తావు? ఎటు చూస్తావు?
పైకి దేవుడికి.
పైకి చూస్తావు. బెడ్ ఎక్కిస్తే అప్పుడు ప్రభువా అప్పుడు చేస్తావు. నీకు మొదటే ముందే చూపించిండు కదా, నీ భార్యకే నీ పిల్లలకు వచ్చినప్పుడే నువ్వు అప్పుడే మార్పు చెందితే. ఇవన్నీ నేను చెప్పే ఏంటంటే ప్రతి ఒక్కటి కూడా రక్షణ గురించి అర్థమవుతుందండి. మనం బాగుండాలి అని అంటే మనం మన ఇల్లు రక్షించబడాలి, మన కుటుంబం రక్షించబడాలి అని అంటే మనం దేవునిలోనే ఉండాలి, పరిశుద్ధంగా ఉండాలి, మంచిగా ఉండాలి. దేవుడే నీకు సహాయం చేస్తాడు. దేవుడు నిన్ను విడిచిపెట్టడు, నిన్ను విడిచిపెట్టడు. నీకు ఏదైనా వచ్చింది అని అంటే, ప్రమా ఏదైనా జరుగుతుంది వచ్చింది అని అంటే అది నీ మార్పు కోసం. నువ్వు బాగా బహుగా నువ్వు ఫలిస్తున్నావు అని అంటే నువ్వు దేవుని కృప నీకుంది, నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నావు. అర్థమవుతుందండి? అది కానీ ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. ఏ ఒక్కరూ కూడా నశించే నరకానికి వెళ్ళిపోవడం యేసుక్రీస్తు ప్రభువారికి ఇష్టం లేదు. అందుకనే తండ్రి యేసుక్రీస్తు ప్రభువారిని ఈ లోకానికి పంపించారు. యేసుక్రీస్తు ప్రభువారు మన కోసం ప్రాణం పెట్టారు. పరిశుద్ధాత్మ దేవుడు మనలను రక్షిస్తూ ఉన్నారు. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి. నీ ఇంటికి రక్షణ కావాలి అని అంటే పురుషుడు ఏం చేయాలి? దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. స్త్రీ ఏం కావాలి?
గుణవతి అయిన భార్య అయి ఉండాలి. ఆమె ఆ ఇంటి వారి కోసం ఏం చేస్తుందంట? భర్త కోసం ఏం చేస్తుంది? ఆ ఇంటి వారికి కోసం ఏం చేస్తుంది? పిల్లల కోసం ఏం చేస్తుంది? సామెతల గ్రంథం 31:10 నుంచి 31 వరకు ఉంటుందన్నమాట. సామెతలు 14లో 1లో కూడా అంతే ఉంటుంది. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకొని, మూర్ఖురాలు తన చేతితో తన ఇల్లు ఓడబెరుకుని. నువ్వు చేతులారా నువ్వు ఏదైనా కానీ, చాలా మంది ఏమంటారు, దేవుడు వాళ్ళకి అట్టబెట్టిండు, మాకు ఎట్టబెట్టిండు. ఏం పెట్టిండు? అందరినీ సమానంగా, మంచివాళ్ళ మీద సూర్యుడు ఉదయిస్తుండు, చెడ్డవాళ్ళ మీద సూర్యుడు వస్తుండు. మంచివాళ్ళ పంటలో పండుతుంది, చెడ్డవాళ్ళ పంటలో పండుతుంది. పక్షపాతం ఏమైనా ఉందా దేవుడికి? మరి దేవుడు మాకు అట్ట చేసిండు, వీళ్ళకి ఎట్ట చేసిండు. చేతులారా చేసుకుంది నువ్వే. అర్థమవుతుందండి? ఒక ఆమె ఏమో బాగా బూతులు తిడుతుంది, ఒక ఆమె ఏమో దీవిస్తుంది. దీవించిన ఆమెకి దీవెనలు వచ్చినాయి, తిట్టి ఆమెకి తిట్లు వచ్చినాయి. ఇప్పుడు ఒకసారి ఆలోచించండి, ఎవరు చేసుకుంది వాళ్ళకే వస్తుంది. అందుకని ఎప్పుడు కూడా దేవుణ్ణి దూషించకూడదు. ఆయన మన తండ్రి, మన కాపాడు ఆయన, మన రక్షించి ఆయన. యేసుక్రీస్తు ప్రభువారు మన పరలోకం చేర్చి ఆయన. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకోవాలి, ఏదైనా మన ప్రవర్తన బట్టి మన బట్టే ఉంటుంది. అందుకని ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి, ఏ ఒక్కరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టి ఉన్నారు. అందరి కోసం మరణించాడు. ప్రతి ఒక్కరూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయ శుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచిన పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.